సిపిఐ జిల్లా కార్యాలయం మల్లయ్య లింగం భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ మాట్లాడారు. రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో భూబాధితులు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఉన్నారని, అందులో భాగంగానే సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో విజయవాడలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన భూబాధితుల రాష్ట్ర సదస్సు జరుగుతోందని, ఈ సదస్సుకు మన జిల్లాలో ఉన్న భూబాధితులు అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి ఆరవ తేదీ వరకు అధిక ధరలకు నిరసనగా ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని తెలిపారు.
మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో భూదందాలు రోజు రోజుకి ఎక్కువవుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గత గవర్నమెంట్లో ఉన్నటువంటి మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది భూదందాలకు పాల్పడినట్టుగా స్పష్టమైన ఆధారాలతోటి ఈ రోజున కనబడుతూ ఉంది. వీరిని కఠినంగా శిక్షించడంతో పాటు ఆ భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఇరవై సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి భూ పోరాటాల ద్వారా ఆక్రమించి నివసిస్తున్నటువంటి నిరుపేదలకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని కోరుతూ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన విజయవాడ దాసరి భవన్లో భారీ సదస్సుని, రాష్ట్ర స్థాయి సదస్సుని సిపిఐగా నిర్వహిస్తూ ఉన్నాం. దానికి అన్ని ప్రాంతాల నుంచి కార్యకర్తలు, నాయకులు కూడా తరలి వెళ్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా మేనమేషాలు లెక్కేయకుండా త్వరితగతిన ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వపరం అయ్యేందుకు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక రెండో అంశం, సెప్టెంబరు ఒకటి, రెండు, మూడు తేదీల్లో దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆకాశం ఎత్తున ఎదిగినటువంటి ధరల్ని అందుకోలేక కనీసం రెండు పూట్ల తిండి కూడా తినటానికి ఇబ్బంది పడుతున్న దశలో సెప్టెంబరు ఒకటి నుంచి ఆరో తేదీ వరకు ప్రచారాందోళన కార్యక్రమంతో పాటు చివరి రోజు ఆరో తేదీన కలెక్టర్ కార్యాలయం వద్ద భారీ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ఇది ప్రజల ఆకలి తీర్చమని ప్రభుత్వాలపైన ఒత్తిడి చేసేటటువంటి ధర్నా. ఇది పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు విపరీతంగా పెంచుతున్నటువంటి ఈ ప్రభుత్వాల యొక్క తీరుకు నిరసనగా జరిగే ధర్నా. దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఇక మూడో పాయింటు, విశాఖలో ప్రమాదం జరిగింది. అచ్యుతాపురంలో ఎస్ఎన్ఎల్ ఫార్మసీ కంపెనీలో పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది. అలాగే అనేక మంది క్షతగాత్రులయ్యారు, గాయాల పాలయ్యారు. గతంలో పాలిమర్ కంపెనీలో జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కరు కోటి రూపాయలు యాజమాన్యంతో ఇప్పించి చేతులు ముడుచుకున్నాడు. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా చచ్చిపోయిన వాళ్ళకు కోటి, దెబ్బలు తగిలిన వాళ్ళకి యాభై లక్షలు, ఇట్లా రకరకాలుగా ఆయన నష్టపరిహారాన్ని డబ్బులతోటి తూకం వేసి రావటం అనేది జరిగింది బాబు గారు. ఇది కరెక్ట్ కాదు. ఈ ఘటనలకు కారణం ఏమిటి? ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలనే దాని మీద ఆ ఫ్యాక్టరీల మీద తగిన యాక్షన్ తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చేయటానికి కావలసిన ఆచరణాత్మకమైనటువంటి కార్యక్రమం తీసుకోవాలి. ఈ రోజున మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, మా రాష్ట్ర నాయకులు వెళ్ళి విశాఖపట్నంలో అక్కడ సందర్శిస్తూ ఉన్నారు. తర్వాత వాళ్ళు రాష్ట్ర వ్యాపిత ఆందోళనకు కూడా పిలుపు ఇవ్వబోతూ ఉన్నారు. దీన్ని మనం పైగా ఇది హోమ్ మినిస్టర్ గారు కూడా ఆ యొక్క ఎస్ఎన్ఎల్ ఫార్మసీ కంపెనీ యాజమాన్యానికి ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ కూడా ఎత్తట్లేదంటే వాళ్ళు ఎంత మనగాళ్ళో మనం ఆలోచించుకోవాలా. ఈ ప్రభుత్వం అంటే వాళ్ళకి భయం భక్తి ఎంత మాత్రం ఉందో కూడా అర్థం చేసుకోవాలా. అల్టిమేట్గా న్యాయం జరపాల్సింది ప్రభుత్వం. ఆ వైపున కనుక జరగకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.